హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. ఎందుకో మీకు అందరికీ తెలుసండి. ఎందుకో చెప్పండి. మన ఛానల్కి లైవ్కి అయితే స్ట్రైక్ పడిపోయిందండి. ఆ స్ట్రైక్ ఎప్పుడు క్లియర్ అవుతుందో ఏమో చెప్పలేమన్నమాట. ఆల్రెడీ ఒక స్ట్రైక్ వచ్చింది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా. అబ్బే మనకు అలాంటివి ఏం లేవన్నమాట, భయం లేదు మెయిన్. ఆ భయం లేకపోవడము చిన్న మిస్టేక్ వల్ల లైవ్కి స్ట్రైక్ వేసేసాడనమాట. లైవ్కి స్ట్రైక్ ఎలా, మొన్న సండే రోజు లైవ్ పెట్టాను కదండి. సండే రోజు లైవ్ పెట్టేటప్పుడు లాస్ట్లో మావాడు వచ్చాడనమాట. లాస్ట్లో మావాడు వచ్చి కూర్చున్నాడు లైవ్ ముందు. లైవ్ ముందు కూర్చునే వరకు యూట్యూబ్ ఏఐ ద్వారా అది స్ట్రీమింగ్ అయిపోయి kids sixteen years kids live ముందుకు రావద్దు కదండి, అందువల్ల అది ఆటోమేటిక్గా లైవ్ అనేది ఎండ్ అయిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా లైవ్ అనేది అస్సలు ఓపెన్ అవుతలేదు. ఇంకా అది ఎప్పుడు అవుతుందో కూడా ఏం చెప్పలేమంటున్నారు. అలా అని టెక్ ఛానల్ వల్ల కూడా కాంటాక్ట్ అయ్యాము. కాంటాక్ట్ అయితే వాళ్ళు నాకు మెయిన్ ఛానల్ పోతుందేమోనని నాకు భయం వేసిందనమాట. ఛానల్ పోతుందేమోనని భయం వేసి నేను ఛానల్ అయితే చెక్ చేయించుకున్నాను అనమాట. ఒకసారి చెక్ చేయించుకుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వార్నింగ్ స్ట్రైక్ అయితే మీకు పడిందండి, మీకు అది క్లియర్ అవ్వాలంటే టైం అయితే పడుతుంది, మినిమం అయితే నైంటీ డేస్ అంటున్నారండి. నైంటీ డేస్లో ఎప్పుడన్నా అది పోవచ్చు, అది యూట్యూబ్ వాళ్ళ చేతిలో ఉంటుంది, దానికి మనం ఏం చేయలేమండి అని చెప్పారు. అయినా ఛానల్ అంత మంచిగా రీచ్ అవుతున్న టైంలో మీరు అట్లా ఎట్లా చేశారు అని అన్నట్టు అన్నారనమాట. నాకు అదే నాకు మంచిగా అనిపించలేదండి. కానీ ఛానల్ని అందరి సపోర్ట్తో మీరు అందరూ కలిసి దాన్ని మంచిగా రీచ్ చేశారండి. అదైతే మాత్రం చాలా హ్యాపీ అనమాట. ఇంకా కానీ ఇంకేం చెప్పాలో ఏమో నాకైతే అర్థమవుతలేదు. కానీ తప్పదు కదా, అది ఇంకా ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడే ఇంకా మళ్ళీ మన లైవ్ యథావిధి స్టార్ట్ అవుతుందండి. కానీ ఈలోగా మీరందరూ కలిసి షార్ట్ వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తాయండి. షార్ట్ వీడియోల్ని అందరూ చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ గ్రోతింగ్ మాత్రం అస్సలు ఆగ ఆగకూడదండి. అది మీ అందరూ సపోర్ట్ చేస్తేనే అదైతే మంచిగా అవుతుంది. అదంతా మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? కానీ ఈ వీడియో అందరికీ తెలియాలనే పెడుతున్నాను అనమాట. లైవ్ ఎందుకు పెట్టట్లేదు, లైవ్ ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. ఇంక దానికి రిప్లై ఇద్దామని ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ ఎలా ఉన్నారండి? మరొకసారి అడుగుతున్నా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసుకున్నాను. శుక్రవారం రోజు అనుకుంటా లైవ్కి మంచి రీచింగ్ వచ్చింది. నేను అన్ఎక్స్పెక్టెడ్గా అసలు లైక్లు గట్రా ఎన్ని వచ్చినాయో. నేనైతే ఛానల్ ఇలా గనక రీచ్ అయితే ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అనుకున్నాను. అది అత అధఃపాతాళానికి నాకు నేనుగానే తొక్కుకున్నాను అనమాట. కానీ మరి ఏం చేయలేము కదా, మన చేయి దాటిపోయిన తర్వాత మనం ఏం చేయలేమన్నమాట. కానీ మీ అందరూ సపోర్ట్ మాత్రం ఎప్పుడూ ఉండాలండి. అదొక్కటి గుర్తుపెట్టుకొని మీ అందరూ కలిసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఓకే అండి, బాయ్ అండి. Thank you for watching friends. Bye మరి.